అందరికీ నమస్కారం అండి. ఎవరికైనా సరే ఆశ అనేది మానవుడైన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఉండకూడనిది పేరాశ, అత్యాశ. ఈ అత్యాశ పేరాశ అనేవి లేకుండా ఆశపడటంలో తప్పే లేదు. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక అడవిలో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీద ఒక గూడు. ఆ గూట్లో రెండు కాకులు నివసిస్తూ ఉన్నాయి. ఒకరోజు పెద్ద వాన పడి ఆ కాకి గూడు పడిపోయింది. వెంటనే ఆ కాకి గూడు ప పడిపోయిన వెంటనే ఆ కాకులు రెండు, ఆ జంట కాకులు, అయ్యో మనకిప్పుడు ఎలాగా, మనకిప్పుడు ఎలా నివాసానికి ఇప్పటికిప్పుడు మనం గూడు కట్టుకోవాలంటే కష్టం కదా, ఈ వర్షంలో కూడా ఎక్కడైనా స్థలం దొరికితే బాగుండు, ఈ వర్షంలో తడిచి మనం ఏమైపోతామో అని బాధపడుతూ ఉంటాయన్నమాట. పక్క చెట్టు మీదే ఒక పిచ్చుక ఒక మంచి అందమైన గూడు అనేది కట్టుకో ఉంటుంది. ఆ గూట్లో నుంచి పిచ్చుక తొంగి చూచి, కాకి కాకి మీరిద్దరూ నా గూట్లో కొంచెం సర్దుకోండి, వర్షం తగ్గాక మీరు మంచి గూడు అనేది కట్టుకోవచ్చు, వర్షం తగ్గేంత వరకు మా గూట్లో మీరు కొంచెం నివాసం ఉండండి అని చెప్పి పాపం చెప్తుందన్నమాట. సరే పా కొంచెం ఏదో కొద్దిగా నివాసం దొరికింది అని చెప్పి ఆ పిచ్చుక గూట్లో ఆ కాకులు రెండు కూడా ఆ రాత్రికి ఉంటాయన్నమాట. వర్షం తగ్గిపోతుంది చక్కగా. ఇంకా వర్షం తగ్గాక మంచిగా గూడు కట్టుకోవటానికి వెళ్ళాలి కదా. పిచ్చుక ఏంటంటే తన ఆహారాని కోసమై రెండు ఆ పిచ్చుక జంట అనేది ఆహారం కోసం వెళ్ళిపోతుందన్నమాట. ఇక పిచ్చుక ఈ పిచ్చుక గూడులో నుంచి బయ బయటకు వచ్చి కాకులు, మనం ఇప్పటికిప్పుడు కట్టుకోలేము, ఇది ఇంత బాగుంది కదా, ఈ పిచ్చుక భలే అందంగా కట్టుకో ఉంది, ఈ పిచ్చుక గూడునే మనం నివాసంగా మార్చేసుకుందాం, పిచ్చుకను మళ్ళీ ఇంకో గూడు కట్టుకోమందాం అని చెప్పి అందులో ఒక కాకి చెప్తుందన్నమాట. అప్పుడు మరొక కాకి, అది తప్పు కదా, పాపం మనకు ఆపద సమయంలో కొంచెం నీడనిచ్చింది, అలాంటి దానికి మనం ఇలా చేయించా, అది ఇస్తుందా, ఇవ్వదు కదా అని చెప్పి అంటుంది. ఆ ఇవ్వకపోతే కబ్జా చేద్దాము, దాన్ని తరిమి కొట్టేద్దాము, పిచ్చుక అనేది చాలా చిన్నది కదా, మన ముందు అదెంత, దాని కుప్పిగంతులా, ఇవ్వకపోతే దాన్ని తరిమి కొట్టేద్దాము, దాన్ని ఏదైనా సరే పొడి కా మన ముక్కుతైనా సరే పొడి చేద్దాము అన్నట్టుగా చెప్తాయన్నమాట. ఇక మొ మొత్తానికి పిచ్చుకలు ఆహారాన్ని నుంచి ఆహారం తీసుకొని వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత ఇంకా కాకులు గూడు కట్టుకోవటం ప్రయత్నించకుండా అలాగే పిచ్చుగూట్లోనే ఉంటాయన్నమాట. పిచ్చుక అడుగుతుంది, ఏంటి మీరు ఇంకా గూడు కట్టుకోలేదా, గూడు కట్టుకోవటానికి ప్రయత్నించ కూడా ప్రయత్నించలేదా, ఎక్కడ గూడు కట్టుకున్నారు, ఎందుకు గూడు కట్టుకోలేదు అని చెప్పి వివరంగా అడుగుతాయి. లేదు లేదు, నాకు మా ఇద్దరికి మీ నీ యొక్క పిచ్చుక గూడు బాగా నచ్చింది, చాలా వసతిగా బాగా ఒత్తుగా చక్కగా కట్టుకో ఉన్నావు, ఇది మాకు బాగా నచ్చింది, ఇందులోనే మేము ఉంటాము, నువ్వు కావాలంటే వేరేది కట్టుకో అని చెప్పి కాకులు అంటాయన్నమాట. అప్పుడు పిచ్చుకలు, అదెలా కుదురుతుంది, నేను కష్టపడి కట్టుకున్నాం మేమిద్దరమే, అలాంటప్పుడు మీరే వెళ్ళి మీకు నచ్చినట్టు కట్టుకోండి, ఇది నాదే అని చెప్పి. ఏంటి మాకే ఎదురు చెప్తున్నావా, మేము పెద్దగా ఉన్నాం, నువ్వు అంత గద్దున్నావు, మా చేతుల్లో నువ్వు బలవ్వకుండా మర్యాదగా వెళ్ళి నీ యొక్క పని నువ్వు చేసుకో అంతే అని చెప్పి దబాయిస్తాయన్నమాట. ఇక చేసేది ఏం లేకుండా అది వర్షాకాలం అయ్యే చినుకులు అప్పుడప్పుడు పడుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ కట్టుకుంటుంది ఆ పిచ్చుక గూడు? ఇంకా ఆలోచించి ఆలోచించి ఆ రెండు పిచ్చుకలు ఒక గుమ్మడి తోటలో ఒక గుమ్మడికాయకి తన ముక్కుతో చిన్న చిన్న చిన్నగా బాగా హోల్ చేసి దాంట్లో ఉండే గుజ్జంతా తీసేసి అందులో తన ప ఆ యొక్క గూడుకి సంబంధించిన ఆ నారలు పీచులు తెచ్చుకొని అందంగా ఒక గుమ్మ పెద్ద గుమ్మడికాయలు తయారు చేసుకుంటాయన్నమాట పిచ్చుకలు. బాగా ఒత్తుగా ఉంటాయి. ఆ ఆ యొక్క చలికాలానికి, అంటే వర్షం పడుతూ చలిగా ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయలో కొంచెం కూడా చలి వెళ్ళకుండా వాటికి బాగా వెచ్చగా బాగా వెచ్చగా బాగా ఆనందంగా ఉంటాయన్నమాట. అలా ఉండగా ఒక మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు అయిన తర్వాత ఆ కాకులు ఈ గుమ్మడి గూడును చూస్తాయి. అబ్బా పిచ్చుకలు చూడు, భలే గుమ్మడి గూడు భలే కట్టుకో ఉంది అని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే వెచ్చగా వెచ్చవెచ్చగా అంత బాగుందన్నమాట. అప్పుడు మళ్ళీ దుర్బుద్ధి కలిగి, ఇది ఎంత బాగుంది, మనం చేసుకోలేము, ఇదంతా మనకంత ఓపిక లేదు, కాబట్టి ఈ పిచ్చుకల్ని ఆ గూట్లోకి పంపించి ఈ గుమ్మడి గూటిని మనం తీసుకుందాము అని చెప్పి ఆ కాకులు మళ్ళీ ప్లాన్ వేస్తాయన్నమాట. అందులో ఒక కాకి మాత్రం ఒప్పుకోదు, వద్దులే పాపం కదా అంటే, ఏం పాపం లేదు, అది కట్టుకోగలదులే, పైన అక్కడ దాని గూడు దానికే ఇస్తున్నాము, ఈ గుమ్మడి గూట్లో ఈ గుమ్మడికాయ గూట్లో వచ్చి చక్కగా వెచ్చగా ఉంది, మనకు బాగుంటుంది అని చెప్పి మళ్ళీ వస్తాయన్నమాట. మొత్తానికి మళ్ళీ పిచ్చుకొచ్చినప్పుడు పిచ్చుకి అదే చెప్తుంది, మీరు పోయి మీ పాత గూట్లోనే ఉండండి, ఈ గుమ్మడికాయ గూట్లో మేముంటాము అని. అదేంటి మేము ఎక్కడికి వస్తే అక్కడికి వస్తున్నాం, ఇది తప్పు కదా అని పిచ్చుకలు ఎదురు తిరుగుతాయి. ఏయ్ మాకు ఎదురు తిరగొద్దు, ఈ గుమ్మడి గూడు బాగా వెచ్చగా ఉంది, మాకు బాగా నచ్చింది, మేము ఇక్కడే ఉంటాము అని చెప్పి ఆ కాకులు చెప్పగానే ఇంకేం చేసేది లేదు. వాటి అవి కొంచెం పెద్దవి, అవి ముక్కులు పొడవుగా ఉంటాయి, వాటి బలం ముందు మనం సరిపోలేము అని చెప్పి సరే ఇంకా పాత గూట్లోనే వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఆ రాత్రికి రాత్రే ఏమవుతుందంటే వర్షం అనేది మరీ పెద్దదిగా పడి ఆ యొక్క నీరు అనేది ఎక్కువ వచ్చి ఆ గుమ్మడి తోట కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ గుమ్మడి తోట కొట్టుకొని వెళ్ళిపోవటమే కాకుండా ఈ గుమ్మడి తోటలో ఉన్న ఆ గుమ్మడికాయ కూడా అంతే కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ గుమ్మడికాయలో ఉన్న కాకులు కూడా నీళ్ళల్లో మునిగి చచ్చిపోతాయి అన్నమాట. పైన చెట్టు పైన గూడు కట్టుకున్న ఆ యొక్క పిచ్చుకలు మాత్రం హాయిగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ మూలంగా మనం ఎవరిది కూడా అపహరి అపహరించకూడదు. ఎవరిదైనా లాక్కోవాలని చూస్తే భగవంతుడు మనకు కూడా మన కావాల్సింది కూడా లాక్కుంటాడు కదా.
ఒకరి వస్తువులు మనం తీసుకోవాలంటే కాలం, భగవంతుడి, ప్రకృతి ఊరుకుంటాయో చెప్పండి? మనకు కావాల్సిన వస్తువుల్ని దూరం చేస్తాయి. కాబట్టి ఆశపడచ్చు, కానీ పేరాశ అత్యాశ పడద్దు. అందులోనూ అధర్మంగా అన్యాయంగా అసలు పడకూడదు. కాబట్టి ఈ కథ మూలంగా మనం నేర్చుకున్నది ఇది. కాబట్టి మనకు వచ్చింది ఎప్పుడు మనం వదులుకోకూడదు. అంతేకాకుండా మనకు మనది కానిది ఎప్పుడు మనం ఆశపడకూడదని ఈ కథ సారాంశం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.